కొలతలు తీసుకునేటప్పుడు చెస్ట్ లూజ్ ఎవరికైనా 40 లేదంటే 38, 36 అలా ఎవరికైనా కానీ 30 లేదా 28, 26 అలా పిల్లలకైనా పెద్దలకైనా కానీ చెస్ట్ లూజ్ తీసుకుంటాం మనం. అయితే మనమైతే ఇప్పుడు టేప్ తీసుకొని చెస్ట్ దగ్గర రౌండ్గా ఇలా కొలత అనేది పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత అది మనకు ఎంతైనా రావచ్చు, 30 లేదా 40, 35 అలా అనమాట. అయితే ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ క్లాత్ని అయితే 4 భాగాల మీద వేసినాం. అలాగే ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ కూడా 4 భాగాల మీద రావాలి. అయితే ఇప్పుడు నాకు 24 రావాలి. అయితే ఏం చేసినా ఫస్ట్ టేప్ ఫస్ట్ దగ్గర పట్టుకొని ఆ 24 దగ్గరికి మడిచిన, మళ్ళీ కరెక్ట్గా దాని దగ్గరికి 24 దగ్గర మడవాలి. మళ్ళీ తర్వాత రెండు మడిచినాం కదా, మళ్ళీ దాన్ని ఇంకొకసారి మడవాలి. అప్పుడు మనకు చూడండి ఇలా 1 నుంచి నాకు 24 ఇంచుల చెస్ట్ కాబట్టి 6 ఇంచులు అయితే వచ్చింది. ఇలా మార్క్ చేసుకుంటే మనము చెస్ట్ లూజ్ ఏదైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు.